అమ్మ ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఇట్లా వేస్తున్నారమ్మా రిస్కా అంతకుముందు అంతకుముందు ఎక్కడ పోసేవాళ్ళు ఎవరిది ఇది రిస్కా ఎవరిది అంటే మీ కలలో మీరు తప్పకుండానే పోసారా అంటే మీరు మరి పోస్తే మీరేం చేశారు అదే ఎవరిది అంటే చెప్పకుండా ఎవరైనా మీ ప్లేస్లో పోసుకుంటే ఊరుకుంటారా వాళ్ళ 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 పేర్లు కనుక్కోండి ఎవరికి ఇచ్చారు ఆ పేర్లు కూడా కనుక్కోవటమా వద్దు వ్యక్తి పేరుతో తొమ్మిది బుకింగ్స్ ఉన్నాయి వంశీ మూడు సార్లు ఎప్పుడొచ్చింది రిసీట్ ఉందా బుకింగ్ చెప్పండి సార్ చెప్పండి బాబు ఇక్కడ ఒక్క నిమిషం లైన్లో ఉండండి సార్ ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి డంప్ చేస్తున్నారు సార్ ఇక్కడైతే త్రీ డేస్ నుంచి అక్కడైతే వన్ మంత్ నుంచి ఒకసారి ఏమో వన్ మంత్ నుంచి డంపు చేస్తున్నారు దాన్ని ఏ టైం నైట్ టైంలో వస్తుంది సార్ అంటే వీళ్ళు కుదిరితే తెలంగాణ వెళ్ళిపోతున్నాయి ఎవరైనా చూస్తే ఆడకాచేస్తున్నాయి ఎన్నిసార్లు పంపించారు సార్ కాదండి ఇప్పుడు అవును ఇంకో విషయం సార్ ఇంకో విషయం ఇంకో విషయం ఈ మధ్యకాలంలో వస్తున్న ప్రతి వెహికల్ బిల్లు చూసి పంపిస్తున్నారు మీరు బిల్లు చూసి పంపిస్తున్నారు అంతవరకు నాకు కూడా తెలుసు అయితే ఇక్కడికి కంటిన్యూస్గా వస్తున్నాయి ఇక్కడ టిప్పర్ వచ్చి టిప్పర్ వచ్చి ఒక్క నిమిషం నన్ను చెప్పనివ్వండి నన్ను చెప్పనివ్వండి టిప్పర్ వచ్చి ఇక్కడ అన్లోడ్ చేస్తుంది దాన్ని ట్రాక్టర్లతో తెలంగాణ పంపిస్తున్నారు ఓకే సార్ ఓకే అంటే నెల రోజులు నెల రోజుల నుంచి అని చెప్పారు అంటే టిప్పర్ సుమారుగా ఎన్ని రోజులకు ఒకసారి వచ్చేది నైట్ నైట్ అంటే మన నైట్ మనం ఉండట్లేదు మాకు పబ్లిక్లో మనోళ్ళు చూస్తున్నారంటే నేను ఊళ్ళో ఉండట్లేదు సార్ మనోళ్ళు చూసినప్పుడు అయితే నైట్ టైంలో తొమ్మిది ఆ టైంలోనే వెళ్ళిపోతున్నాయి ఒకసారి ఆరు ఆ టైంలో ఉదయం ఆరు తెల్లవారు గట్ల ఆరు ఆ టైంలో వెళ్ళిపోతున్నాయి అది సీసీలు మొత్తం చెక్ చేయమని సార్ మొత్తం యాలు మంది మనకు ఆ వీడియోలు కొన్ని వీడియోలు మా పబ్లిక్ క్రీస్ వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి ఇక్కడ నుంచి ఒక వ్యక్తి పేరుతో తొమ్మిది బుకింగ్స్ అయినాయి అండి మూడు పంపించారు